హాయ్ ఫ్రెండ్స్, ఆత్మబంధువులందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహపతి గారికి, స్వర్ణమాలపతి మేడం గారికి అనేక వేల కృతజ్ఞతలు తెలియజేస్తూ నా చిన్న ఒక అనుభవాన్ని మీతో పంచుకోవాలని ఇలా మీ ముందుకు వచ్చానండి. నాది అంటే నాది కాదు, నా కొడుకుది. మా బాబు పేరు తరుణ్ అండి. మా బాబు ఫస్ట్ క్లాస్ ఉన్నప్పుడు ఈ అనుభవం అనేది జరిగింది. మా బాబు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే అప్పటికి పెద్ద గాయంతో వచ్చాడండి. కింద ఎవరో అదే అందరూ చిన్నపిల్లోడు కదా, పెద్దవాళ్ళంతా కూడా గ్రౌండ్లో తిరుక్కొని ఎవరితోనో తట్టుకొని కింద పడి పన్నాడు అనమాట. అలా కిందికి ఇంటికి వచ్చి కింద పడి ఇంటికి వచ్చి ఏడుస్తూ వచ్చాడనమాట. ఎంత సముదాయించాలి అనుకున్నా కూడా కుదరట్లేదు. ఏం చేయాలో అర్థం కాకుండా ఏదో అలా ఆ టైం అంతా కూడా వానితో అలా గడిపామన్నమాట. కాసేపు అయ్యాక, నాన్న నేను ఒక పని చెప్తాను చేస్తావా అంటే, తెలుసులే ఏం చెప్తావో అని అన్నాడు. ఏం చెప్తామండి, ధ్యానం చెప్తాం. సో వాళ్ళకు కూడా అర్థమైపోయింది అది. సో ధ్యానానికి కూర్చున్నాడు. ధ్యానానికి కూర్చున్న తర్వాత పాదాలు రెండు క్రాస్ చేసుకో ఇలా చకమట్లు వేసుకుంటాం కదా, అలాగూ రావటం లేదు, క్రాస్ చేసుకోవడానికి రావటం లేదు, ఎందుకంటే గాయం అక్కడే అయిందనమాట. సరే ఏం చేయాలి అంటే ప్యారలల్గా పెట్టుకో పర్వాలేదు, రెండు కాళ్ళు చాపి ఇలా పెట్టుకో అని చెప్పేసి అలా ధ్యానానికి కూర్చోబెట్టాను. విత్ ఇన్ ఫ్యూ మినిట్స్ అండి, బాగా చకమట్లు వేసుకొని కూర్చునేసి ధ్యానానికి కూర్చున్నాడు. బెడ్షీట్ కప్పమని అన్నాడు యాక్చువల్గా అనమాట, ప్యారలల్గా పెట్టుకున్నప్పుడు. సరే అని బెడ్షీట్ కప్పింటే విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో చకమట్లు వేసుకొని కూర్చొని నిద్రపోయేశాడు అనమాట. ధ్యానంలో కూర్చొని అలాగే నిద్రపోయేశాడు. నేను ఇంకా లేపలేదన్నమాట. మనకు తెలుసు కదా ధ్యానంలో ఎక్కువ శక్తి వస్తుంది అని చెప్పేసి, సో అలాగే వదిలేసాను. సో ఉదయం లేసాక నిజంగా ఆ గాయం చూస్తే పొక్కు కట్టిపోయి ఏదో ఒక పది రోజులు అయిన తర్వాత ఎలా ఉంటుందండి గాయము, అలా బాగా మానిపోయి ఉన్న స్థితిలో కనిపిస్తుంది. సరే ఏం చెప్తాడో చూద్దాంలే అనుకున్నాను. లేచిన తర్వాత ఏమైంది నాన్న రాత్రి అని అడిగితే ఏం చెప్పాడంటే, బెడ్షీట్ కప్పమన్నాడు కదా, బెడ్షీట్ కప్పమన్నప్పుడు బెడ్షీటు ఆ గాయం రెండు మాట్లాడుకుంటున్నాయంట. ఏం మాట్లాడుకుంటున్నాయంటే, బెడ్షీట్ చెప్పిందంట గాయంకి, అరే మన తరుణ్కి ఎందుకురా నువ్వు నొప్పి తీస్తున్నావు అని గాయంకి చెప్పిందంట. మా బాబు పేరు తరుణ్ అని చెప్పాను కదా, సో మన ఫ్రెండ్ కదా తరుణ్, మరి ఎందుకు నొప్పి తీస్తున్నావు అని అంటే, అరే అవునా సరే కదా, నిజమే కదా, నేను నొప్పి తీయకూడదు మన ఫ్రెండ్ కదా అని చెప్పేసి నేను నొప్పి తీయనులే అని ఆ గాయం చెప్పిందంట. ఆ రెండు మాట్లాడుకుంటున్నది ఆ గా నొప్పి తీయనులే అన్న వెంటనే నొప్పి లేదంటండి. వెంటనే చకమట్లు వేసుకొని కూర్చొని చక్కగా ధ్యానం చేసి నిద్రపోయేశాడు. అంటే ఆ రెండు మాట్లాడుకోవడం విన్న తర్వాత, అరే ప్రతిదానికి ప్రతి వస్తువుతో మనం ఇలా మాట్లాడొచ్చు కదా, ఏది తక్కువ కాదు. మనము లివింగ్ నాన్ లివింగ్ అని ఏదేదో తేడాలు చూపించేస్తూ ఉన్నాం.
మనం వినగలిగే ఆ స్థితిలో ఉండాలి. కానీ ప్రతి దానికి దాని యొక్క ప్రాముఖ్యత ఉంది అనేది ఎప్పుడైతే తెలుసుకున్నాడో, ఇంకా తెలుసుకున్నాడు కదండి, అప్పటి నుంచి చక్కగా స్కూల్ బ్యాగు, షూసు, సాక్స్ ఎక్కడ పడితే అక్కడ పారేయకుండా వాటి ప్లేసుల్లోనే పెట్టడం అనేది జరుగుతూ వచ్చిందండి. సో ఈ విషయం నిజంగా పిల్లలందరికీ కాదు, మనకు కూడా ఎంతో ఉపయోగం అవుతుంది. మరి వాటితో మాట్లాడితే చక్కగా వ- వ- అవి కూడా మనతో మాట్లాడతాయి, అవి మనకు చక్కగా హెల్ప్ కూడా చేస్తాయి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఇంతటి అవకాశాన్ని మరి నాకు అందించినందుకు మీ అందరికీ కూడా thank you, thank you, thank you.